ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి దినం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వారి ముద్దుల కుమారుడు లోకేష్ బాబు గారు ఇద్దరు కలిసి సంయుక్తంగా తల్లికి వందనం అనే పథకాన్ని లాంచింగ్ చేస్తూ వారు మాట్లాడిన మాటల వారి భాషలోనే చెప్తా ఉన్నా నేను. నిన్న ఏం మాట్లాడినారు వాళ్ళిద్దరూ అంటే కన్నా, తల్లికి వందనం పథకాన్ని ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేసినాం. ఎన్నికల కంటే ముందు నేను ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఉండారో వారందరికీ నలుగురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా, ఒక్క పిల్ల ఉన్నా సంపూర్ణంగా నేను ఇచ్చినాను, ఇచ్చేసినాను. ఎంతమందికి ఇచ్చినాను అనేదానికి కూడా ఆయన మాటల్లో ఆయన చెప్పినది ఏంటంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇస్తానామని చెప్పినాడు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో నాకు వివరణ ఇయ్యాలా? మా నేలక మందమో, ఈ ప్రభుత్వం యొక్క చర్మం మందమో, ఏ నాయకుడైనా సమాధానం చెప్పమనండి. ఆడబిడ్డ నిధికి సంబంధించిన పదహైదు వందల రూపాయలు ఇస్తానన్న డబ్బు పీ ఫోర్కు అనుసంధానం చేస్తే ఈ పథకం క్లియర్ అయినట్ట. నిరుద్యోగ భృతికి సంబంధించిన పథకాన్ని స్కిల్ డెవలప్మెంట్కు నువ్వు అనుసంధానం చేసి పథకం క్లియర్ చేసినారంటే చేసినట్ట. జిల్లాలకు మాత్రమే పరిమితం చేసి పల్లె వెలుగులు బస్సులు మా ఆడోళ్ళ ముఖాన బస్సులు కొట్టి ఆ బస్సులలో కుక్కి యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట యాభై మందిని ఎక్కించి రాసి రంపాన పెట్టి ప్రయాణాలు చేయిస్తే ఆ పథకం అనుకూలతన వారిని బాధ పెట్టేదానికే. ఇరవై ఆరు వేల రూపాయలు రైతుకి ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయలు ఈరోజు ఎగరగొట్టి ఇరవై వేలే ఇచ్చే క్రమంలో, అది కూడా ఒక సంవత్సరం ఎగరగొట్టి ఆ ఇరవై వేల రూపాయలు కూడా మూడు విడతలుగా ఇచ్చే క్రమంలో సక్రమమైన పద్ధతి. డెబ్బై మందికి పడి గ్యాసు, ముప్పై మందికి ముప్పై మందికి గ్యాస్ పడి డెబ్బై మందికి గ్యాస్ లెక్క పడకపోతే ఇప్పటికి మీరు విచారించుకోలేకున్నారు సక్రమంగా పడిందా పడలేదా అని చెప్పి. తల్లికి వందనం స్పష్టంగా చెప్తాను కదా, నువ్వే చెప్పినావు ఎనభై మూడు లక్షలని, ఇచ్చండేది యాభై నాలుగు లక్షలు, పదహైదు చెప్పినావు పదమూడు ఇచ్చానావు, సమాధానం చెప్పు.
ఇన్ని అవకతవకల మధ్య ఇంత ప్రజలకు నష్టం కలిగించే పద్ధతుల్లో నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల యొక్క క్రమం అమలు జరిగే తీరు ఈ విధంగా ఉంటే, నిన్న మళ్ళా మీ అబ్బా కొడుకులు మాట్లాడే మాటలు ఏంటంటే, సంపద సృష్టించిన, ఆదాయం పెంచిన, నేను ఆస్తులు కొదవ పెట్టలే, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన అంటున్నాడు. ఏడ చేసినాడు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కనిపించిందా? నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయి ఉంటే దాన్ని ముందు కదిలిచ్చేదానికి మీకు శక్తి లేదు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఒక్క ఇటుక పెట్టలే, తట్టెడు మట్టి మీరు గడ్డకు తీసినది లేదు, ఒక్క నిర్మాణం చేపట్టింది లేదు, చెప్పిన సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, సంపద సృష్టించింది మరి ఎక్కడో. జనానందరికీ కనపస్తాండేది అప్పులు తీసుకొచ్చినది కనపచ్చాంది. ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీరు అప్పు చేసినది కనపస్తాంది. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే అప్పులు. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే పద్నాలుగు, పన్నెండు, పదకొండు, ఎనిమిది, ఆరు సంవత్సరాల పిల్లలపైన మానభంగం చేసి హత్యలు. సంవత్సర కాలంలో నూట ఎనభై ఎనిమిది మంది మహిళలపైన అఘాయిత్యాలు జరిగినాయి. నూట ఎనభై ఎనిమిది, అందులో పదహైదు మంది చిన్న పిల్లలపైన రేప్ చేసి చంపేసినారు. పదహైదు మర్డర్లు చిన్నపిల్లలపైన. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాయా? ఈ రాష్ట్రంలో స్త్రీ మానానికి రక్షణ ఉందా? గాంధీజీ తాత బ్రతికి ఉంటే, గాంధీజీ తాత బ్రతికి ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న మహిళల పట్ల ఘోరమైన అకృత్యాలు చూసి వంద సార్లు తాత మరణించింది. ఈరోజు వంద సార్లు మరణించింది తాత. ఏ స్త్రీ అయితే అర్ధరాత్రి రోడ్డు పైన నిర్భయంగా నడవగలుగుతుందో ఆ రోజే నా దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పినాడు గాంధీ తాత. కానీ ఈ రాష్ట్రంలో పట్టపగలు ఎనిమిది సంవత్సరాల పిల్లలు సైతం వదలడంలే, ఆరు సంవత్సరాల పిల్లలు వదల వదలడంలే. కళ్ళు మూసుకొని నిద్రపోతాంది ఈ ప్రభుత్వం, దున్నపోతు చర్మం కప్పుకొని నిద్రపోతాంది ఈ ప్రభుత్వం. హింస పెరిగింది, ఆడపిల్లలపైన అఘాయిత్యాలు పెరిగినాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకులపైన తప్పుడు కేసులు ఎక్కువైనాయి, జైళ్ళలో నిర్బంధించేది ఎక్కువైంది, జర్నలిజం పైన దాడి చేసే ప్రయత్నం ఎక్కువైంది, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, డాంబికం.
నేను చెప్పిన ఈ మాటలన్నిటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మంత్రులైనా ఏ నాయకులైనా స్పష్టంగా నిజాయితీగా ఒకదానికొకటి ఒకదానికొకటి విడమర్చి వివరణ ఇమ్మని కోరుతా ఉన్నా నేను. మా వ్యక్తిగత అభిప్రాయం అయితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అభిప్రాయం అయితే, నువ్వు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలే. నాలుక మందం మాకు కాదు. అబద్ధాలు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా దులుపుకొని పోయే నీ చర్మమే మందం. ఇది కాదు తప్పు అని నిరూపించాలనుకుంటే పీక్ ఫోర్ అనుసంధానం అనేది కాదు, పదహైదు వందల డబ్బులు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, పల్లె వెలుగు బస్సులు కాకుండా సూపర్ ఎక్స్ప్రెస్ లగ్జరీ డీలక్స్ బస్సులను విశాఖపట్నం ఇచ్చాపురం వరకు తిప్పేటట్టు ప్రయత్నం చేయి, ఒప్పుకుంటాం. రైతులకు పంట సహాయానికి ఇరవై ఆరు వేల రూపాయలు ఒప్పుకుంటాం. ఎనభై మూడు లక్షల మందికి పేద విద్యార్థిని విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేయి, ఫీజు రీఎంబర్స్మెంట్ అందరికీ అమలు చేయి, ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్ళీ పునర్జీవనం తీసుకురా, యాభై సంవత్సరాలకే పెన్షన్ అమలు చేయి. నువ్వు చెప్పిన ఈ ఆరు పథకాలతో పాటు ప్రధానమైనటువంటి ముప్పై ఒక్క పథకం ఆరు కెమెరాల మధ్యలో అంగీకరించినాడు లోకేష్. ఆయన ఎవరైనా యాంకర్ కూడా జాఫర్, జాఫర్ అనే ఒక యాంకర్. ఆరు కెమెరాలు ఉన్నాయంటే ఎస్, ఆరు కెమెరాల మధ్యలో మాట్లాడుతూ ఉన్నా నేను. ఈ సూపర్ సిక్స్ వెరీ క్లియర్, నేను అష్యూరెన్స్ ఇస్తా ఉన్నా, నా పార్టీ ఇస్తా ఉంది. ఇంకా ముప్పై ఒక్క పథకాలకు నేను హామీ ఇస్తా ఉన్నా. ఈ ముప్పై ఒక్క పథకాలు ఆరు పథకాలను సూపర్ సిక్స్ను అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని గుంజి ప్రశ్నించమని చెప్పినాడు లోకేష్ బాబు. ఇప్పుడు అదే అడుగుతున్నాం, సూపర్ సిక్స్ అమలు చేయి, సక్రమంగా అమలు చేయి, చెప్పిన ముప్పై ఒక్క పథకాలు అమలు చేయి. నువ్వు ఎన్ని అమలు చేస్తే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అధికార ప్రతినిధి, రెండుసార్లు ఎమ్మెల్యే, అన్నిటికంటే మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, రాజశేఖర రెడ్డి పట్ల, జగన్ పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పట్ల కోసుకుంటూ కూడా ఈ రక్తంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే కనిపిస్తారు. అంత అభిమానం ఉండే మనిషిని నేను సైతం ఈ ఆరు పథకాలు, ఈ ముప్పై ఒక్క పథకాలను అమలు చేస్తే నీకు పాలాభిషేకం చేస్తా, నీకు పాలాభిషేకం చేస్తా నీకు నేను. నువ్వు అమలు పరచనంత వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని ఈ ప్రజల పక్షాన మా గొంతు ఎప్పుడు కూడా నినదిస్తానే ఉంటుంది, నిన్ను ప్రశ్నిస్తానే ఉంటుంది. నువ్వు ఆడబిడ్డ నిధి ఇయ్యాల్సిందే, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇయ్యాల్సిందే, ఎనభై మూడు లక్షల మందికి అమ్మబడి వేయాల్సిందే, రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయానికి చేయాల్సిందే, మూడు సిలిండర్ల లెక్క అందరికీ పడాల్సిందే, బస్సులు పల్లె వెలుగు బస్సులు కాకుండా ఇచ్చాపురం వరకు జిల్లాల పరిధి కాకుండా రాష్ట్ర చివరి అంచుల వరకు నీ బస్సులు మా ఆడవాళ్ళు తిరగలిగినప్పుడు, యాభై ఏళ్ళకే నువ్వు పెన్షన్ ఇవ్వగలిగినప్పుడు, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేయగలిగినప్పుడు, ఆరోగ్యశ్రీని సక్రమంగా అమలు చేయగలిగినప్పుడు, అసంపూర్ణమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయగలిగినప్పుడు ఎస్ అభినందిస్తాం.
అంతవరకు ప్రశ్నిస్తానే అంటాం.